చూసిన మేము ఒక కులంతో ఒక మతంతో ఐడెంటిఫై అయిన కాదు, మేము మనిషిగా ఐడెంటిఫై అయిన వాళ్ళం, మనిషిగా ఐడెంటిఫై అయిన వాళ్ళం. రెండవది, మేము ధర్మాన్ని, మేము మూడింటిని నమ్ముకొని బతికిన వాళ్ళం. ఒకటి ధర్మాన్ని నమ్ముకొని బతికిన వాళ్ళం, రెండవది ప్రజల్ని నమ్ముకొని బతికిన వాళ్ళం, మూడవది శ్రమను నమ్ముకొని బతికిన వాళ్ళం. మేము ఈ మూడు నమ్ముకొని బతికిన వాళ్ళం మేము. మా దామన్న వస్తుండు, ఎట్లుంది, కష్టమవుతుందా అంటే తప్పకుండా కష్టమైంది అని చెప్తున్నా నేను. ఎందుకంటే ఒకప్పటి రోజులతో పోలిస్తే రాజకీయాలు అది మనీ ఓరియంటెడ్ పాలిటిక్స్ అయిపోయినాయి. సేవ చేసి నాయకుడు కావాలని చెప్పి ఎవరైనా భావిస్తే వాళ్ళకి చోటు లేని పరిస్థితి వచ్చేసింది. ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా పోటీ చేయాలని చెప్పి నువ్వు అనుకుంటే నీకు ఉండాల్సిన క్వాలిటీ ఎన్ని డబ్బులు ఖర్చు పెడతావు అనే క్వాలిటీ తప్ప నీకు ప్రజలకు ఉండేటువంటి కన్సర్న్ ఏంది, ప్రజలతో ఉండే నీకు సంబంధం ఏంది అనేటువంటిది ఎప్పుడూ ఎగిరిపోయింది. 20 ఏళ్ళుగా, 25 ఏళ్ళుగా ఎప్పుడన్నా చేసి సేవ చేసి చేసి నాయకుడు కావాలని చెప్పి అనుకుంటే కనుక ఇవాళ వాళ్ళకి ఆస్కారం లేని పరిస్థితి వచ్చింది. నేను 5 ఏళ్ళు ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఆరోగ్య మంత్రి కూడా పనిచేసిన. నాకు ఎప్పుడు డబ్బు అంటే ఏందో తెలియదు ఎలక్షన్లల్లో ఎన్నడూ వీళ్ళందరూ వచ్చి పనిచేసిండ్రు. కానీ 2021లో స్వయంగా ప్రజలన్న మాట ఏంటంటే, వాళ్ళు గంతగానం ఖర్చు పెట్టేవాడు కదా బిడ్డ, నీవు కూడా వాళ్ళు పువ్విత్తను పత్రాన్ని ఇస్తావా అని చెప్పి నన్ను అడిగిండ్రు. నా 20 ఏళ్ళల్లో ఎన్నడూ తెలియని ఆ నియోజకవర్గంలో మీ బిడ్డనే కదా అని చెప్పి దండం పెడితే నాకు ఓట్లేసే స్థాయి నుంచి, అంటే దేశ చరిత్రలో గింత డబ్బు, గింత మద్యం, గింత దబాయింపులతో కూడిన ఎలక్షన్ నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో జరగలేదు, మళ్ళీ జరగదు కూడా, ఇక మళ్ళీ జరగదని కోరుకుంటున్నాం కూడా.
600 కోట్లు స్వయంగా రాసి పెడితే ఎలక్షన్ కమిషన్ అన్ని తన సూత్రాలన్నీ రాసి పెడుతుంది. నా ఊరికి ఇంకా డబ్బు రాలేదు, నాకు ఇవ్వాల్సినటువంటి 6,000 రూపాయలు ఇంకా ఇవ్వలేదు, ఆ 6,000 రూపాయలు వస్తేనే నేను ఓటుకు పోతా అని చెప్పేటువంటి ధర్నాలు జరిగినాయి ఈ దేశంలో. నేను ప్రధానమంత్రి గారిని అడిగినా, నేను నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో నాకు అవకాశం వస్తే ఒక మాట అడిగినా, ఎన్నికల కమిషన్ ఏ సూత్రాలు అయితే రాసుకుందో, ఏ పద్ధతులు అయితే పాటించాలో, నేకెడ్గా ఇవాళ డబ్బులు రాలేదు మీ ఓటుకు పోతున్నామని చెప్పి చెప్పిన తర్వాత దీన్ని సుమోటోగా తీసుకుని దీన్ని అరికట్టే పద్ధతి ఉంటుందా ఉండదా? ఎటుపోతున్నాం మనం? ఇవన్నీ మనం ఎంత గొప్పగా మనం చేస్తున్నామని ఫీల్ అయినప్పటికీ కూడా ఇలాంటి బ్లాక్ స్పాట్స్ మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తూనే ఉంటాయని చెప్పి నేను అడిగిన. రాబోయే కాలంలో పెరుగుట విరుగుట కొరకని ఎప్పుడో తప్పకుండా ఇది విరగాలని చెప్పి కోరుకుంటున్నా అలాంటి వాడు. అసలు రెండవ అంశం, ఇదంతా ఒక చరిత్ర, నా గురించి నేను చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. జిఎస్టీ గురించి మాట్లాడండి మీరు. మీకు తెలుసు, ముఖ్యమంత్రులైనా ప్రధానమంత్రులైనా ప్రభుత్వాలైనా ఏవైనా కూడా ప్రజల డబ్బుకి కాపలదారులు మాత్రమే, వాళ్ళు ఓనర్లు కాదు, మీకు స్పష్టంగా తెలుసు. కానీ బ్యాడ్ థింగ్ ఏంటంటే మేమే ఓనర్లం అని చెప్పుకునే స్థాయికి వచ్చింది. అది దురదృష్టకరం. నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అనే స్థాయికి వచ్చింది. రూలింగ్ క్లాస్ దా కాంతన్న ఇట్రా గక్కుచ్చేటి స్వయంగా అధికారంలోకి రాన్నాడు పెద్దలు మాట్లాడే మాట ఏంటంటే, రూలింగ్ క్లాస్ అనద్దు, సర్వింగ్ క్లాస్ అనాలని. రూలింగ్ క్లాస్ అనద్దు, సర్వింగ్ క్లాస్ అనాలని చెప్పి మాట్లాడతారు. కానీ వచ్చినాక మాత్రం నేను అనేటువంటిది మాత్రం ఎందుకో నేను అనేది వచ్చింది. This is sad part of the democracy నా దృష్టిలో. ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇచ్చినా నీ మేనమామను, పెన్షన్ ఇచ్చినా పెద్ద కొడుకు అనే మాటలు విన్నప్పుడు బాధ అనిపిస్తుంది. అందువల్ల కస్టోడియన్సే కాబట్టి వాళ్ళు మంచి ప్రణాళికలు రచించాల్సిన అక్కర ఉంటుంది. సంపద కొదవలేదు ఈ దేశంలో, కానీ సంపద రాజ్యాంగ స్ఫూర్తి అయితే ఉందో, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి సూత్రం అయితే ఉందో, మౌలిక సూత్రం ఉందో, ఆ మౌలిక సూత్రాన్ని ఎప్పుడో వీళ్ళు మర్చిపోయారు, ఆ స్ఫూర్తిని ఎక్కడో మర్చిపోయారు. అందుకనే 75 వసంతాలు గడిచిపోయినప్పటికీ కూడా ఎక్కడో కాడ ఇంకా మనల్ని వెక్కిరించేటువంటి అంశాలు ఉన్నాయి. లేని వాళ్ళు అసలు 5,000 రూపాయలు కూడా లేక ఇబ్బంది పడే కుటుంబాలు మనం చాలామంది చూస్తూ ఉంటాం. మనం ఏ సొసైటీ, ఏ వ్యవస్థ గొప్పది అంటే నా దృష్టిలో డిస్పారిటీస్ తక్కువ ఉండి అంతరాలు తక్కువ ఉండే సొసైటీ గొప్పది తప్ప అంతకంటే సంపద వెళ్తూ సృష్టించబడ్డది. కానీ మళ్ళా ఎక్కిరిస్తూనే ఉంటుంది ఒకడ తిండికి లేక బిచ్చమెత్తుకునేటువంటి అట్లాంటి దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి మంచి ప్రణాళికలు రూపొందించాలి పాలకులు. కానీ అదంతా అదొక ఆస్పెక్ట్, నేను దాని జోలికి పోను. నేను మీ అందరికీ చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మోడీ గారు ఈ మధ్య మొన్న నేను విమర్శ చేస్తాను సుమా, మొన్న ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటారు, జై శ్రీరామ్ అని చెప్పంగానే ఓట్లు వస్తాయా, పులిహోర ప్యాకెట్లు పంచంగానే ఓట్లు వస్తాయా, తలంబ్రాలు పంచంగానే ఓట్లు వస్తాయా అని అంటున్నాడు. ఎప్పుడు కూడా పాలకులు అనే వాళ్ళకు రెండు కర్తవ్యాలు ఉంటాయి. కేవలం డెవలప్మెంట్ అనే ఆస్పెక్ట్ మాత్రమే కాకుండా, సంపద సృష్టి మాత్రమే కాకుండా, ప్రజల విశ్వాసాలని, ప్రజల మనోగతాలని, ప్రజల యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని గౌరవించడమే కాదు, దాన్ని కాపాడే కర్తవ్యం కూడా పాలకులు ఉంటుందనే సోయి మర్చిపోతున్నారు వీళ్ళు. మీరు ఎన్ని చెప్పినా కూడా ప్రపంచానికి అన్ని రకాల సంస్కృతిని, సాంప్రదాయాన్ని అందించిన దేశం భారతదేశం అని చెప్తాం. విశ్వగురువు అంటున్నాం, మన భాష చెప్పాలి విశ్వగురు అంటున్నాం. నిజంగా కూడా మరి ఒకసారి రామాయణ మహాభారత ఇతిహాసాలను కనుక ఒకసారి డీప్గా మళ్ళీ పరిశీలిస్తే ఎన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పినారండి. మహాభారతంలో సంజయుడు మాత్రమే ప్రపంచాన్ని వీక్షించేటువంటి జ్ఞాన సంపన్నుడు, దాన్ని ఇంక చెప్పగలిగేటువంటి సత్తా ఉన్నాడు. ధృతరాష్ట్రుడు అడుగుతుండేది, ఆయన కళ్ళు లేవు కాబట్టి సంజయ్ ఏం జరుగుతుంది ఆ కురుక్షేత్ర యుద్ధంలో అంటే మొత్తం వీక్షించి చెప్పేటోడు. అంటే ఎప్పటి కాలం అది, ఎప్పటి కాలం అది. మనం యుద్ధాలు జరుగుతున్నప్పుడు కూడా ఈ అస్త్రం లాస్ట్ అస్త్రం పశుపతాస్త్రం అంటే ఎత్తికి కొత్తమైపోతుంది అనేటువంటి అస్త్రం. అంటే గా కాలంలోనే అనేక రకాల జ్ఞానాన్ని అందించినటువంటి జ్ఞాన సంపద కలిగిన దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. మాట్లాడడానికి ఏదైనా మాట్లాడతాం కావచ్చు. పుష్ప విమానం అనేటువంటిది ఇవాళ రైట్ బ్రదర్స్ వచ్చింది రాలే. పుష్పక విమానం అనేది అక్కడనే ఆ కాలంలోనే మనకు పుష్పక విమానం అనేటువంటి పదాన్ని వాడిండ్రు, గుర్తుపెట్టుకోండి. అంటే గంత జ్ఞాన సంపదని విశ్వగురు వెలిసినటువంటి ఈ దేశంలో ఏం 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 కోరుతారు ప్రజలు? ఎంత చెప్పినప్పటికి కూడా, ఎంత ఎదిగినప్పటికి కూడా, మొన్న కరోనా వచ్చినప్పుడు అర్థమైంది మళ్ళా, మానవుడు చంద్రమండలం మీద అడుగు పెడుతుండొచ్చు, మానవుడు బ్లాక్ హోల్స్ గురించి రీసెర్చ్ చేస్తుండొచ్చు, మానవుడు జీనోమ్ యుగం అని చెప్తుండొచ్చు, వర్షం పడన్నా లేదా పడన్నా నిర్దేశించే సత్తా రావచ్చు. కానీ అల్టిమేట్గా మానవుడు చాలా చిన్నవాడు, మానవుని శాసించగలిగేటువంటిది ప్రకృతి మాత్రమే అనేటువంటిది మాత్రం మన కరోనా చెప్పింది.
విర్రవీగినటువంటి మనిషికి చెప్పిన సందేశం అది. 1,00,000 కోట్ల బిల్డింగ్లో ఉంటేంది, వట్టి 10,000 గుడిసెలో ఉంటేంది. కరోనా వస్తే నీ 1,00,000 కోట్లు కూడా కాపాడలేము మనం, గుర్తుపెట్టుకోండి. అందుకనే శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, నిమిత్త మాత్రుడు బిడ్డ, నువ్వు వచ్చినావు ఈ భూమి మీదకి, అనంత కోటి జీవాలలో గొప్పగా ఉండే జీవివి నువ్వు, నీకొక్కరికి మాత్రమే కమ్యూనికేట్ చేసే స్కిల్స్ ఉన్నాయి. ఈ గొప్ప మానవ జీవితాన్ని ఈ ఆగం కాకు, అతిగా ఊహించుకోకని చెప్తాడు శ్రీకృష్ణుడు. ఇవాళ నువ్వు అనుభవించే ఈ సంపద నిన్న వేరే వాడిది, రేపు మరొకటిదైందని చెప్పినటువంటి శ్రీకృష్ణ భగవానుడి సందేశాలు ఇప్పటికీ మనకు అది కావు. ప్రపంచంలో ఎవడు ఇయ్యడు ఇంత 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 జ్ఞాన సంపద. గట్లాటి ఈ దేశంలో ఆనాటి ఆ దుర్మార్గపు విదేశీయులు వచ్చి రామాయణాన్ని విధ్వంసం చేస్తే 500 ఏళ్ళుగా అనేక ఉద్యమాలు జరిగినాయి, అనేక మంది చనిపోయినరు, అనేక మంది జైళ్ళ పాలైనరు, మీకు తెలుసు. చివరికి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళే దాన్ని కరసేవ రూపంలో పెట్టుకొని ఇవాళ వాళ్ళు కట్టుకున్నారు. ప్రజలు కట్టుకున్నారు. మోడీ గారు ప్రధానమంత్రి కాబట్టి దాన్ని ఇనాగ్రేషన్ చేస్తుండొచ్చు. ఇవాళ ఇక్కడ ఈ కాలనీ ఉంది, ఇక్కడ దేవుడు లేడా? ఇక్కడ ఆలయం లేదా? ఆలయం లేని ఊరు, ఆలయం లేని గేటెడ్ కమ్యూనిటీ, ఆలయం లేనటువంటి నాకు తెలిసి అపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు లేవు. నాకు అంతటి ఉంటాయి. అంటే మనిషి అనేవాడు అంతిమంగా తనకైనా బాధ వేస్తే మనం మొక్కుకునేది భగవంతుని మీద. భగవంతుని మీద కూడా అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నారు. భగవంతుడు ఒక వ్యక్తిది కాదు, ఒక కులాంది కాదు, ఒక పార్టీది అసలే కాదు. కానీ నేను అంటున్నా, మరి నిజమే మీరు అందరి విశ్వాసాలు గౌరవించడం అయితే పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడిన తర్వాత, శిలాన్యాసం జరిగిన తర్వాత ఎందుకు మరి మీరు పంపించలేకపోయినారు? మోడీ గారు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో విజయం సాధించినప్పటికీ కూడా.